Welcome to Pushpa Rangoli Art. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. అంటే కవిత్వం అనే కొమ్మనెక్కి తియ్యనైన అక్షరములు గల రామా రామా అనే పేరును చెవులకింపుగా పలుకుచున్న వాల్మీకి మహర్షి అను కోయిలను గూర్చి నమస్కరిస్తున్నాను అని అర్థం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అనగా ఆపదలను పోగొట్టువాడు, అన్ని సంపదలను ఇచ్చువాడు, లోకములో అతి సుందరమైన వాడైనట్టి శ్రీరామచంద్రునికి మాటి మాటికి నమస్కారాలు అని అర్థం. దక్షిణే లక్ష్మణో యస్య వామే చ జనకాత్మజా పురతో మారుతిర్యస్య తం వందే రఘునందనం. అనగా కుడి చేతి వైపు లక్ష్మణస్వామిని, ఎడమ చేతి వైపు సీతమ్మ తల్లిని, ముందు వైపు కింద ప్రణమిల్లిన హనుమతో ఉన్న రఘువంశానికే మకుటము వంటి శ్రీరామచంద్రమూర్తికి వందనం అని అర్థం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేతసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. అనగా రాముని కొరకు, రామభద్రుని కొరకు, రామచంద్రుని కొరకు, విష్ణు స్వరూపుడై అన్నింటినీ విధించే వాని కొరకు, రఘునాథుని కొరకు, నాథుని కొరకు, సీతాపతి కొరకు నమస్కారము అని అర్థం. దీని అంతరార్థం ఏమిటి అంటే రాముణ్ణి ఎవరెవరు ఎలా పిలుచుకునేవారో చెప్పే అత్యద్భుతమైన Shlokam అండి. మొదటిది రామాయ, దశరథ, కౌసల్య, సుమిత్ర, కైకేయులు పిలిచే పేరు. రెండవది రామభద్రాయ, భద్రస్య ఆసౌ రామభద్రః, రాముని పరిపాలనలో ఏ విధమైన అశుభాలు లేవని ఆయనను కీర్తిస్తూ సుమంత్రుడు మొదలైన మంత్రులు పిలిచే పేరు. మూడవది రామచంద్రాయ, చంద్ర ఇవ రామః, అయోధ్య ప్రజలు పిలుచుకునే పేరు. రాముణ్ణి చూడని వారు, రాముని చేత చూడబడని వారు ఆనాడు అయోధ్య నగరంలో బాధపడేవారట.
నాలుగవది వేధసే, విష్ణౌ చ వేధా విధతీతి వేధ, విధించేవాడు వేధ. విష్ణు స్వరూపము రామ బ్రహ్మమని తెలుసుకున్న మునులు అలా పిలిచేవారట. ఐదవది రఘునాథ, రామునికి లాలిపోసి పెంచిన దాదులు రఘునాథ అని పిలిచేవారట. నా ఆరవది నాథ, సీతమ్మ నాథ అని పిలిచేవారట. ఏడవది సీతాయాహ పతయే, రాముణ్ణి మిథిలా నగరంలో ప్రజలు మా సీతమ్మ మొగుడు సీతాపతి అని పిలుచుకునేవారట. రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామ అనే ఒక్క నామాన్ని పారాయణ చేస్తే మొత్తం విష్ణు సహస్రనామాలను పారాయణ చేసిన ఫలితం వస్తుందని ఉపదేశించారు పరమేశ్వరుడు. రామ అనే పదాన్ని పలకడంతోనే పాపాలన్నీ తొలగిపోతాయని శ్రీరామ కర్ణామృతం ప్రకటిస్తోంది. రా అనే అక్షరాన్ని పలికేటప్పుడు మన పెదవులు తెరుచుకుంటాయి. దీనివల్ల మనలో ఉండే ప్రతికూల శక్తులు బయటకు పోతాయి. మా అనే అక్షరాన్ని పలికేటప్పుడు పెదవులు మూసుకుంటాయి. దీంతో తిరిగి అవి మనలో చేరకుండా నిరోధానికి గురవుతాయి. అందుకే ఈ మంత్రం అత్యంత శక్తివంతమైనది అని మన పెద్దలు చెబుతారు. Thanks for watching. If you like this video, please do like, share and subscribe. Thank you.